సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో నియోజకవర్గ స్థాయి బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ సమక్షంలో పలువురు గిరిజన నాయకులు బీజేపీలో చేరారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడుతూ, నేడు గ్రామాల్లో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి ప్రధాని నరేంద్ర మోదీ ఇస్తున్న నిధులు, సంక్షేమ పథకాలే కారణమన్నారు. ఎనిమిది మంది ఎస్టీ, పన్నెండు మంది ఎస్సీ, ఇరవై మంది బీసీలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారని, ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్టీ మంత్రులు ఎంతమంది ఉన్నారని ఆయన ప్రశ్నించారు.
గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టాలి, నా గ్రామంలో అభివృద్ధి చేయాలని చెప్పి అప్పు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే వాళ్ళకు బిల్లులు ఇవ్వకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా బిచ్చగాలని చేసిందో ఒక్కసారి ఆలోచించండి. మన గ్రామ సర్పంచ్ అంటేనే భయం భయంతో బతికే పరిస్థితి వచ్చింది. వాళ్ళకు కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి ఇలా గ్రామంలో ప్రజాములకు వచ్చిందంటే దానికి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే కారణం. ఎందుకు కారణం అంటే ఐదు లక్షల కోట్ల అప్పు చేసింది జీతం. గౌరవ తాజా మాజీ సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, వార్డు మెంబర్లు కానీ అందరు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి అత్యధిక స్థానాలు రావాలి, దేశంలో నరేంద్ర మోడీ తిరిగి ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రతి మా తాజా మాజీ సర్పంచ్ కోరుకుంటున్న విషయం. కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంపీ గెలవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.